భారతదేశపు తొలి మహిళా ఉపాధ్యాయురాలు, సంఘ సంస్కర్త సావిత్రిబాయి పూలే గారి నూట తొంభై నాలుగవ జయంతి మరియు మహిళా విముక్తి దినోత్సవం సందర్భంగా గురజాల శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు ఆదేశాల మేరకు పిడుగురాళ్ల పట్టణ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో సావిత్రిబాయి పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ భారతదేశపు తొలి మహిళా ఉపాధ్యాయురాలు, సంఘ సంస్కర్త సావిత్రిబాయి పూలే నూట తొంభై నాలుగవ జయంతి మహిళా విముక్తి దినోత్సవం జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందని, స్త్రీల విద్యాభివృద్ధికి కృషి చేసిన తొలితరం మహిళా ఉద్యమకారిణి, స్త్రీల విముక్తి కోసం అహర్నిశలు శ్రమించిన నాయకి, గొప్ప రచయిత్రి, స్త్రీ పురుషుల కులమతాలకు అతీతంగా విద్యను అభ్యసించడం సహజమైన హక్కు ఉంటుందని, అందుకే అందరూ చదవాలని, అందరూ సమానంగా బ్రతకాలని అనునిత్యం తపించిన సామాజిక విప్లవ మాతృమూర్తి స్వర్గీయ సావిత్రిబాయి పూలే మహనీయురాలి కొనియాడారు. సావిత్రిబాయి పూలే జన్మదినాన్ని జాతీయ మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా ప్రకటించాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను కోరారు. భారతదేశంలో మహిళలకు విద్యను నిరాకరించినటువంటి సమయంలో తన భర్త ప్రోద్బలంతో విద్యను అభ్యసించి ఈ దేశంలో బాలికలు, మహిళల కోసం మొట్టమొదటిగా విద్యాలయాలను స్థాపించి మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా మహిళలను చైతన్యవంతులను చేసి వితంతు పునర్వివాహాలు జరిపించడానికి నాంది పలికారని, భర్త మహాత్మా జ్యోతిబాయి పూలే అడుగుజాడల్లో సామాజిక రుగ్మతలపై అలుపెరగని పోరాటాలు చేశారని తెలిపారు. మహిళలు అన్ని రంగాల్లో రాణించిన నాడే సావిత్రిబాయి పూలేకు నిజమైన నివాళులని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పిడుగురాళ్ల పట్టణ అధ్యక్షులు పాండురంగ శ్రీను, మండల కన్వీనర్ గండికోట వెంకటేశ్వర్లు, బీసీసీఎల్ అధ్యక్షులు వల్లెపు రామకృష్ణ, రాష్ట్ర కుమ్మర శాలివాహన సాధికార సమితి నాయకులు నడికుడి వెంకటేశ్వరరావు, రాష్ట్ర ఎంబీసీ సాధికార సమితి నాయకులు బిజ్జిలి వెంకట్రావు, పిడుగురాళ్ల పట్టణ బీసీసీఎల్ ప్రధాన కార్యదర్శి జమ్మిశెట్టి రామకృష్ణ, పల్నాడు జిల్లా జనసేన జాయింట్ సెక్రటరీ దూదేకుల కాసిం సైదా, జిల్లా జనసేన ప్రోగ్రాం కమిటీ సభ్యులు దూదేకుల సలీం, జిల్లా గౌడ సంఘం సాధికార సమితి నాయకులు ఎడపల్లి కొండలు, గురజాల నియోజకవర్గం బీసీసీఎల్ ఉపాధ్యక్షులు తిరుమలగిరి, బీసీసీఎల్ ఉపాధ్యక్షులు నారబోయిన నరసింహారావు, మాజీ ఎంపీపీ ఎడ్లపల్లి నారాయణ, మాజీ ఎంపీటీసీ కొండ్రముట్ల ఆంజనేయులు, పిడుగురాళ్ల పట్టణ యాదవ సాధికార సమితి నాయకులు చింతల అజయ్ కుమార్, పట్టణ బీసీసీఎల్ ఉపాధ్యక్షులు దాసరి నాగరాజు, పట్టణ వడ్డెర సాధికార సమితి కుంచపు శ్రీనివాసరావు, ఇరవై మూడవ వార్డు ఇన్ఛార్జ్ బత్తుల చిన వెంకటేశ్వర్లు, పన్నెండవ వార్డు ఇన్ఛార్జ్ మొగలి ఏడుకొండలరావు, ఇరవైవ ఇన్ఛార్జ్ గోళ్ల కిరణ్, why Naveen Kumar, K Ramakrishna, పద్నాలుగవ వార్డు అధ్యక్షులు బట్టికాల వెంకటేశ్వర్లు, పట్టణ పదమూడవ వార్డు ఉపాధ్యక్షులు నడికుడి శ్రీనివాసరావు, జనసేన పార్టీ నాయకులు డి కాసిం, జాజాం రంగారావు, అడెపు కిరీటం, ఓర్సు శ్రీనివాసరావు, సిరిగిరి సురేంద్రబాబు, డి శ్రీనివాస్, యడవల్లి శ్రీనివాస్ గౌడ్ గని తదితరులు పాల్గొన్నారు.